Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము పుల్లగా, కారంగా, ఉప్పగా ఉండే ఉసిరికాయలను ఊరబెట్టుకోవడం ఎలాగో చూద్దామండి. ఉసిరికాయలు తొందరగా ఊరాలంటే ఏ టిప్స్ పాటించాలో చూడండి. అలానే మా వీడియోని మీరు లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడైతే నేను నాటు ఉసిరికాయలు తెచ్చుకున్నాను అండి. నాటు ఉసిరికాయలు తెచ్చుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. ఒక పోర్కుతో ఉసిరికాయలు అన్నిటికీ ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం నానబెట్టుకున్నప్పుడు చక్కగా ఉసిరికాయలు బాగా ఉప్పు ఉప్పగా, కారం కారంగా బాగా ఉంటాయండి. ఉసిరికాయలు బాగా నానతాయి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో 2-3 గ్లాసుల పైన వాటర్ పోసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. మనం ఉసిరికాయలు చిన్న చిన్నగా నాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ ఉసిరికాయలు అంటే ఇలా చిల్లులు ఉన్న గిన్నెలో పెట్టుకుని ఈ గిన్నెను నీళ్లు మరుగుతున్న గిన్నె పైన పెట్టి పైన మూత పెట్టుకోవాలి. ఆవిరికి ఉసిరికాయలు ఉడికించుకోవాలండి. వాటర్ పోసి ఉడికించకూడదు. ఆవిరికి ఉడికించుకోవడం వలన చక్కగా ఉసిరికాయలు ఉన్న పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. ఉసిరికాయలు చల్లటి నీటిలో నానబెట్టుకుంటే కనుక తొందరగా బూజు వచ్చే అవకాశం ఉందండి. ఇలా బూజు రాకుండా మంచిగా ఉసిరికాయలు నిల్వ ఉండాలంటే మంచి టిప్స్ చూపిస్తాను చూడండి. పక్కన స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో 2 లేక 3 గ్లాసులు వాటర్ పోసి వాటర్ బాగా మరిగించుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. దాంట్లో వేడివేడి నీళ్ళు పోసి ఎండుమిర్చిని బాగా నానబెట్టుకోవాలి. ఎండుమిర్చిలోనే కొంచెం ఉప్పు వేసి కూడా నానబెట్టుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేడి నీటిలో నానబెట్టుకోవడం వలన చక్కగా పాడవకుండా ఉంటాయండి. తొందరగా పేస్ట్ కూడా అవుతుంది ఎండుమిర్చి. ఎండుమిర్చిని నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటర్ లేకుండా ఎండుమిర్చిని ఒక 2 స్పూన్లు వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి ఎండుమిర్చిని. మనం ఆవిరికి ఉడికించుకున్నాం కదండి ఉసిరికాయలు. ఆ ఉసిరికాయలు కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. దాంట్లో ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. మనం ఎండుమిర్చిని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ వాటర్తో సహా దీంట్లో వేసుకోవాలి. మనం మరిగించి పెట్టుకున్నాం కదండి వాటరు, ఎండుమిర్చి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకోవాలండి. 2-3 రోజులు చక్కగా ఊరతాయండి. 2 రోజులు 3 రోజులు ఊరేలోపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేడి నీటిలో నానబెట్టుకోవడం వలన ఉసిరికాయలు తొందరగా పాడవకుండా ఉంటాయి, బూజు రాకుండా ఉంటుంది. ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే కనుక మరి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉసిరికాయ నానబెట్టినప్పుడు మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ అయితే నేను ఒక పావు స్పూన్ అనగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర వేసుకోవడం వల్ల జీలకర్ర ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి ఉసిరికాయలు. ఎండాకాలం రోజుకు ఒక ఉసిరికాయ తింటే కనుక చక్కగా నోటికి చాలా బాగుంటుందండి, దాహం వేయకుండా ఉంటుంది. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ దగ్గర చిన్న చిన్న షాపుల్లో ఇలా ఉసిరికాయలు అమ్మేవారండి. చాలా రుచిగా ఉండేవి. రూపాయి, అర్ధ రూపాయి కాయ సైజుని బట్టి తీసుకునేవారండి. చాలా బాగుండేవి. వాటిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే కనుక చల్లటి నీటిలో వేసుకుంటే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఇలా వేడి నీటిలో వేసుకుని చేసుకోవడం వల్ల చాలా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి.
చాలా రుచిగా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయండి. మూడో రోజుకే చక్కగా ఊరతాయండి. మూడో రోజు నుంచి తినేయచ్చు. మూడో రోజు దాకా ఎందుకంటే పిల్లలు ఆ రోజు నుంచే తినడం మొదలు పెట్టేస్తారు. అంత రుచిగా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా. ఉప్పు కారం మట్టుకు మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చూడండి, మూడో రోజుకి చక్కగా ఊరిపోయే ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు ఇలాగ డైరెక్ట్గా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా అదే వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకో కాయ తింటే చక్కగా నోటికి చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.